నమస్తే, welcome to J P nine news. అక్రమ ఇసుక రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు ఎస్ఐ గుండ్రు సంతోష్ తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎస్ఐ సంతోష్ మాట్లాడుతూ చిన్నగూడూరు ఆకేరు నుంచి ఇసుక రవాణా చేయకుండా అన్ని ర్యాంపులు మూసివేస్తామని, ఎవరికైనా ఇసుక కావాలి అనుకుంటే అధికారుల నుంచి పర్మిషన్ తీసుకుని రవాణా చేసుకోవాలని, ఎవరైనా అక్రమంగా ఇసుక రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని తెలిపారు.
చిన్నగూడూరు వార్నింగ్ అనుకోండి, విజ్ఞప్తి అనుకోండి, ఏదైనా అనుకోండి, మనకి మన చిన్నగూడూరు పరిధిలో ఇసుక అక్రమ రవాణాను అడ్డుకట్ట వేయడానికి మనము మా అందుబాటులో ఉన్న అన్ని ర్యాంపులను కూడా క్లోజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇసుక ఎలాంటి అనుమతులు లేకుండా ఇసుక రవాణా చేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకోబడతాయి. అది మీరు ఏమన్నా మీకు అవసరం ఉంటే ప్రాపర్ పర్మిషన్, అనుమతి పత్రాలు ఉన్నట్లయితేనే మాత్రమే ఇసుక రవాణాకు అనుమతించబడుతుంది. ఎలాంటి అనుమతి పత్రాలు లేనిచో బా ట్రాక్టర్ సీజ్ చేసి తగిన కేసు నమోదు చేసి దాన్ని ఆర్టీఓ కానీ దాని పేపర్లు దాన్ని అన్ని పరిశీలించిన తర్వాత దానికి తగిన చర్య తీసుకోబడుతుంది. కాబట్టి ఏంటంటే అక్రమ రవాణాదారులకు ఇచ్చే హెచ్చరిక ఏమంటే, ఎలాంటి అనుమతి పత్రాలు లేకుండా మాత్రం చిన్నగూడూరు పరిధిలో ఎలాంటి ఇసుక రవాణా ఈ నేటి నుంచి అనుమతించబడదు. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇలాంటి అక్రమ రవాణాలకు పాల్పడి ఇబ్బందుల పాలు కావద్దని నేను కోరుకుంటాము.